ఆహా చౌడేశ్వరి, భవనములు నువ్వే, సప్తద్వీపము నువ్వే, అహోరాత్రి వేళ పంచరాక్షసి నీవే, పరమకాళి నీవే, నిరంతర జగజ్యోతి నువ్వే, ఇందు నువ్వే, అందు నువ్వే, నీ భక్తుల ఆయుధముల చేత విరగబూసి తపోలోకం, నాగలోకం, నరకలోకం, గంధర్వలోకం, ఏడేడు 14 లోకములు వెతికి సాధించగా భగవాని మంత్రము వాటి తెలియకుండా జపము చేయవే. మంత్రదేవత, వైద్య, పిశాచి, ముక్కోటి ముని పంపుడం బట్టి, జడదాచి, అశకోటి నవగ్రహాలను బట్టి, కాటిలోనున్న పీనుగను బట్టి కరచుకొని రక్తంబు ఆరగింతువే. రణవీర మండలి, రణఘోర మండలి, మిన్ను కటుమ్మ, మున్ను కటుమ్మ, చక్రాలు కటుమ్మ, చక్రభూతాలు కటుమ్మ, పిత్తజ్వర, శీతజ్వర, ఒళ్ళు తొందర, హృదయమంటలు, వాంతులు, భేదులు, 1000 లక్షల, 1000 కోట్ల 66 వంపడం బట్టి నా కట్టు విద్య నల్లని భద్రం చేత సమస్త విభూది బండారు మత్తి ఇచ్చినచో సకల రోగాలన్నీ నివారణ పువ్వు కదమ్మ. సంబక సింహ, రక్తాంజని, అగ్ని వజ్రాయని, రకం, ఖండం, కేసరిప్రియ, నముగనంద వరమందు నెలకొన్న ఐకదాంబ, సద్గుణ నికురాంబ, శ్రీ వీర చౌడమ్మ.
ఆ చౌడేశ్వరి, ఆ చౌడేశ్వరి, దారువా బంగారు కరిగి తిరియు ధరించి, కుంకుమాగంధము పొంగపరిచి, వరుస గంధం నువ్వులు వడ్డాణం అమరించి, రమల కమ్మలే పదిలపరిచి, ఆణిముత్యం పేరు అందముగా దాల్చి, దోషణ వజ్రాన్ని జోడు తొడిగి, గుండు మల్లెలదండ కొప్పు నుంచి, కొలువైన బండారు బొట్టు పెట్టి, అభయహస్తంబు, కర్ణకటాక్ష మమ్మల్ని వెలిసిత కదమ్మ, భక్తుల పాలికొమ్మ, అందముగా అయిన దూరమందు వెలుగుంటూ రైకదాంబ, సద్గుణ నిపురాంబ, శ్రీ వీరచౌడమ్మ.
మహాచౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, మినుమట్టే వడదిప్పి మెరుగళ్ళు త్రొక్కితే శివశక్తి గుణములే సిగ్గు విడిచెను. ఎడమెల్ల వదిలితే కుడి బాగు నాటితే బ్రహ్మదేవుడు జడిసిపోవును. నాలుగు వేదాలు గల నర బ్రహ్మను బట్టి పాటి తీసి తన్నుతే బంగురాలే. వెంకటాద్రిని బట్టి వెన్న జట్టలు చీల్చి కురుమావేదిల్ల కుదిరవేసి అమర పార్వతీ పరమేశ్వరుండు వినుత శత్రుచ్ఛేదన ఉద్దండ వీరభద్ర అందముగా నందవరమందు నెలకొన్న నైగదాంబ సరస్వతి నిగ్రహాంబ శ్రీ వీర చౌడమాంబ.
మహాచౌడేశ్వరి, సన్నపు సిరి జడలైన, కన్నులు గొప్పలైన, శివరాత్రి పొద్దున తలవాకు నిలిచి, కూతలనంగానేమి, ఆర్భాటాలంగానేమి, అడిగిన వాడే రాజుగాక, పట్టభద్రుని కూతురా, పరమేశ్వరుని బిడ్డ, పుట్టిన గోపాలు చెమటని కాచి, చిన్న చిన్న రాక్షసులను బట్టి చిదర బదర చేసి, పెద్ద పెద్ద రాక్షసులను బట్టి పక్కలు పగలగొట్టి, మూనాళ్ళ పడిన రాక్షసులను బట్టి ముక్కులు చెక్కించి, కార్తీక మందు కలియుగం పుట్టక మునుపు వీరులు శూరులు జంధ్యాలు చిల్లాలు తీసుకుని కోళ్ళు ఆడుదరమ్మ. కొల్లాపుర దేశం నుండి గోదావరి జంగమొస్తే ఒక రూపు రూపు కాదే, ఒక మాయ మాయ కాదే, ముప్పైన శివుని ముప్పెర, విరివిడి గంగ, ఆటకులంగి, నాటక మాటలు, అవి గుండములిచ్చి పందిళ్ళు, ఉప్పుగా ముప్పమని, ఎండలో ఉదకంబు, వేరైన పుష్పంబు, నీ వీరులకీయవమ్మ నందవరం చౌడమ్మ.
శాంభవి, సంగరం నడవేరి, జనజన బాగిన, కొంగున ఆకాశంబు ఉండబడును. చుట్టు చుట్టగా, ఇటు వాహనమెక్కి, వాహన యొక్క తమ వర్తన గుండె కల్లుమనను, రెండు వారంబుని, విస్మించి నిలిచిన, కల్లున, కుక్కడుళ్ళు, ఇక్కడ అన్నికోయి, ఇక్కడ అన్నికోయి, రెండు పెట్టగా, బ్రహ్మాండ మనములు, హక్కుమనను, అది శక్తిని విట్టు, చిన్న కన్నమేమి, పిచ్చి కన్న తోడ, అందముగా, అందముగా, ఈ నందవరమందు, కొట్టి నైగదాంబ, నిగ్రాంబ, వీర చౌడమాంబ.